కార్యక్రమ నిర్వాహకులు అన్న ప్రజా కవి, రచయిత, గాయకుడు, తెలంగాణ ఉద్యమ గాయకుడు, నికార్సైనటువంటి గాయకుడు నేర్నల కిషోర్ అన్నకు, రమాదేవికి గట్టిగా చప్పట్లతో మనం ఉద్యమ వందనాలు తెలియజేద్దాం. ఈరోజు ఉమ్మడి కరీంనగర్ జిల్లా పాటల పల్లకిలో కార్యక్రమానికి వచ్చిన కరీంనగర్ జిల్లా మర పిరంగులకు పాటల తూటాలు ఎక్కుబెట్టి ఎన్నో ఉద్యమాలకు, ఎన్నో పోరాటాలకు ఈ కరీంనగరు కత్తుల వంతెన మీద నెత్తురు దారపోసి అసూలు బాసిన అనేక మంది సాంస్కృతిక యుద్ధ వీరులకు, ఆ యుద్ధాన్ని ఇప్పటికీ కొనసాగిస్తూ మానవ విలువలు, ప్రజాస్వామిక విలువలు, ప్రజలు, ప్రజల పట్ల ఒక బాధ్యతతో రాస్తున్న కవి గాయకులకు నేను చేతులెత్తి దండం పెడతా ఉన్నా, ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. అట్లా సింగరేణి హక్కులు రాసినటువంటి కవులు ఈ సింగరేణి ప్రాంతంలో, ఈ గోదావరి పరివాహక ప్రాంతంలో ఉద్యమాల నెత్తురు దారపోస్తే ఆ హక్కులు రాసినటువంటి కళాకారులు హుజురాబాదు వేదికగా నగారే కళాబృందం అంటూ నాడే ఇది నగారోళ్ల దరువు అని గానం చేసి అందులో అద్భుతమైనటువంటి పాటలు, పారాని ఆరలేదు చెల్లెలా, గుడంబ కుండ పెట్టకే, తండాకు పోతాండు గుడంబ దాగుతాండు, వామ్మో నేను బోన్ అనేటువంటి పాట కాంచి వాడల్లో సైనికుడా భారత్కు రక్షకుడా అనేటువంటి పాటలు గొప్ప సాహిత్యాన్ని నాడే ఈ తెలంగాణ తెలుగు సమాజానికి అందించినటువంటి గొప్ప వాగ్గేయకారుడు, ఈ తరం మనం గర్వించదగ్గటువంటి ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లా ముద్దుబిడ్డ నేర్నాల కిషోర్ అన్న గట్టిగా చప్పట్లతో ఉద్యమ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. తన జీవిత భాగస్వామి పాటతో ముడిపడ్డ బంధం బతికున్నంత కాలం ఈ బంధం ఇలానే కొనసాగాలని పాట పాట కలుసుకొని ఒక జీవితంగా బతుకుతున్న వారి జీవితం అంతడుపుల రమాదేవి. అనేక మంది దేవాన దేవతల యొక్క చరిత్రలు తన గానం ద్వారా పాడి తెలంగాణ ఉద్యమంలో పతాక స్థాయిలో పాత్ర వహించినటువంటి గొప్ప గాయని. వారి జీవితం ఈ తెలంగాణ తెలుగు నేలకు అంకితంగా వారు జీవిస్తూ ఉన్నారు. వారు గట్టిగా చప్పట్లతో ఉద్యమ నమస్కారాలు. ఇవాళ మొన్న హైదరాబాద్లో అటెండ్ అయినా, ఇక్కడ అటెండ్ అయినా మీ పట్ల ఉన్నటువంటి గౌరవం, మీరు చేస్తురంటే దానికి ఒక నిజాయితీ, నీతి, పద్ధతి ఉంటుంది అనేటువంటి ఒక విశ్వాసం. ఇది ఈరోజు కొత్తగా మనం కలిసిన వాళ్ళం కాదు, మనల్ని కలిపింది ఉద్యమ బంధమే కనుక నువ్వెక్కడున్నా నేనెక్కడున్నా మన చిప్, మన మెమోరీ సేమ్ కోరుకుంటుంది కనుక ఒకే భావాలు ఉంటాయి. ఎక్కడున్నా నువ్వేది చెప్పినా అది ప్రజల కోసమే అని నేను అనుకుంటే వాడిని, నేనేది చెప్పినా ఇది జనం కోసం అనుకునేవాడివి నువ్వు కనుక ఖచ్చితంగా కలిసి పనిచేస్తాం ఎప్పటికైనా అనే విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఉమ్మడి కరీంనగర్ జిల్లా తెలంగాణ ఉద్యమాన్ని భుజానికి ఎత్తుకొని విప్లవోద్యమంలో గానం చేసిన ఈ కరీంనగర్ బిడ్డ, మన ఆడబిడ్డ వానక్కకు గట్టిగా చప్పట్లతో ఉద్యమ వందనాలు తెలియజేద్దాం. మేము సాంస్కృతిక యాత్ర గద్దరన్న నాయకత్వంలో గోదావరి పరివాహక ప్రాంతం మొత్తం తిరుగుతున్నప్పుడు అద్భుతమైనటువంటి గళాలు ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి ఓ బాబ్జీ అన్న రూపంలో, ఓ దయా నర్సింగ్ అన్న రూపంలో, ఓ గర్జనన్న రూపంలో, ఓ దేవన్న రూపంలో అనేక మంది కళాకారులు, ఓ వడ్లకొండ అనిల్ రూపంలో, ఓ బుర్రా సతీష్ రూపంలో అనేక మంది కవి గాయకులు ఈ నేల నుంచి వచ్చినటువంటి వాళ్ళు. అటు జానపదం కావచ్చు, ఇటు ప్రజల పాట కావచ్చు, రెండు పెనవేసుకొని అటు ఉద్యమాలైనా ఇటు జానపదాలైనా జడల రమేష్ అన్నతో పాటు అనేక మంది కవులు గాయకులు ఈ ప్రాంతం నుంచి వచ్చినటువంటి వారు. వారికి నేను హృదయపూర్వకంగా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ఈ వేదికకు పాలు పంచుకొని అన్ని జిల్లాల నుంచి వచ్చిన నిరుద్యోగ కళాకారులారా, మీరు పాటల పల్లకిలో ప్రభుత్వం ఈ కార్యక్రమం ఇచ్చేదాకా, ప్రకటన వచ్చేదాకా ఇది అన్ని జిల్లాల్లో జరుగుతూనే ఉండాలి, ఇది సాగుతూనే ఉండాలనేదే నా ఒపీనియన్. నేను నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని దాదాపు 2 సార్లు ఎస్సీల వర్గీకరణ విషయంలో బీసీ బిల్లు పెట్టినప్పుడు 2 సందర్భాల్లో వారు నువ్వు మళ్ళీ రా, నేను నీతో మాట్లాడాలని చెప్పి 2 సార్లు వారు గుర్తు చేసినప్పుడు, నిన్న అనుకోకుండా ఆ సందర్భం సోమన్నను రమ్మని అనేటువంటి ఒక ఫోన్ కాల్ వస్తే వెళ్ళడం జరిగింది. వారు చాలా సానుకూలంగా ఉన్నారు, కళాకారుల పట్ల సానుకూలంగా ఉన్నారు. నిన్ననే నేను మాట్లాడిన సాక్ష్యాన్ని కూడా మీకు నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఎక్కడ మనం స్లిప్ కావాల్సినటువంటి అవసరం లేదు, ప్రభుత్వాన్ని తప్పుపట్టాల్సినటువంటి అవసరం అంతకంటే లేదు. 10 ఏళ్ళు ధ్వంసమైన తెలంగాణ ఇప్పుడిప్పుడే మళ్ళీ నిర్మాణమవుతున్న క్రమంలో ఉంది కనుక ఒక్కొక్కటి వాళ్ళు సెట్ చేసేటువంటి క్రమంలో కొంత ఆలస్యం అవుతుండొచ్చు తప్ప కళాకారులకు రేవంత్ రెడ్డి గారు న్యాయం చేస్తున్నటువంటి విశ్వాసం, నమ్మకం నాకు ఉంది. నిన్న మాట్లాడుతున్నటువంటి సందర్భంలో వాళ్ళు మళ్ళీ 20 తారీఖు తర్వాత నన్ను రమ్మన్నారు. ఖచ్చితంగా 20 తారీఖు తర్వాత మళ్ళీ ఏ డేట్ ఫిక్స్ చేస్తే ఆ డేటు నేను నా రాజకీయ భవిష్యత్తు రేవంత్ రెడ్డి గారి చేతుల్లో పెట్టాను. నా రాజకీయ భవిష్యత్తుతో పాటు కళాకారుల భవిష్యత్తు కూడా నేను మాట్లాడడానికే పోతున్నాను తప్ప ఇంకొకటి కాదనే విషయాన్ని కూడా నేను మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. నేను మీలాగే ఆట పాటతో మొదలైన నా జీవితం, మీలాగే దేవన్న చెప్పినట్టు 200కో 300కో కార్యక్రమాలు చేస్తూ మొదలైనటువంటి మా జీవితం, అసలు ఆ 200 లేవు 300 లేవు, జనములో పడి జోలబట్టి బతికినటువంటి మా జీవితం, పాట మాటగా మొదలైన మా జీవితం, అవకాశం వస్తే ఏదో ఒకరోజు చట్టసభల్లో మా గొంతు వినిపించాలనే లక్ష్యం తప్ప ఇంకా ఏ స్వార్థము మాకు లేదు. అది కావాలి, ఎవరి కోసం జరగాలి, అది మా బాగు కోసమే అయితే ఈ సమాజంలో అనేక మార్గాలు ఉన్నాయి. వ్యాపారాలు చేసుకోవచ్చు, బిజినెస్లు చేసుకోవచ్చు, ఎన్నో రకాల అవకాశాలు ఉన్నాయి. కానీ అది కాదు, ఒక రాజకీయ వ్యవస్థ కావాలి, ఒక సందకాలతో వేలాది జీవితాలు మారేటువంటి ఒక వ్యవస్థలోకి పోవాలి. అది బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించుకోవాలి. ఏ వెలివాడలో, ఏ దళితవాడలో ఏ డప్పు సంకనేసుకొని బయటకెచ్చామో అదే డప్పును అసెంబ్లీ గడ్డ సాక్షిగా మోగించాలనేటువంటి ఒక లక్ష్యంతో మేము ముందుకు పోతున్నాం తప్ప ఎవరినో అణచాలనో, ఎవరినో తొక్కాలనో, ఎవరినో మొక్కాలనో అనేటువంటి ఉద్దేశం అది కిషోర్ అన్నకు కానీ నాకు కానీ ఈ వేదిక ముందున్నటువంటి ప్రజా ఉద్యమాలతో సంబంధం ఉన్న ఏ కళాకారుడు అది కోరుకోడు. కిషోర్ అన్న లక్ష్యం ఏంటి? నలుగురు కళాకారుల చేరదీసి ఒక ఉన్నతమైన స్థానానికి తీసుకురావడం కిషోర్ అన్న లక్ష్యం తప్ప, నువ్వు పాట పాడితే వాడు పాడుతుంటే వాడు, ఏ నువ్వు డ్యాన్స్ చేస్తుంటే వాడు వేస్తుంటే, నువ్వు డప్పు కొడుతుంటే వాడు కొట్టేటప్పుడు కొట్ట, ఇంత చీప్ మైండ్, చిల్లర మైండ్ వాళ్ళని కూడా ఇప్పటికీ సమాజంలో కొంతమందిని చూస్తూ ఉన్నాం. మార్చుకోవాలి. మా రామంచ భరత్ అద్భుతమైనటువంటి గాయకుడు భరతన్న, మా తమ్ముడు నరేష్, లింగపల్లి నరేష్, మా రేల కుమార్, ఒక్కొక్కరు ఒక పిరంగులు. పేర్లు చెప్పాలంటే అందరి పేర్లు ఉన్నాయి, ఎవరి పేరు మర్చిపోయినా నన్ను క్షమించాలి. నేను నాకంటే చిన్నవాళ్ళైతే మీకు అన్ననైతా, పెద్దవాళ్ళైతే మీ తమ్ముణ్ణి అయితా. మా దేవన్న పేరు సోమన్న కావచ్చు, కానీ నేను ఎన్నేళ్ళైనా నీ తమ్ముణ్ణే, నువ్వు తమ్ముడంటేనే నాకు ఆనందం తప్ప అన్న అనేటువంటి పదం కాదు. అందువల్ల మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలి. మీరంటే నాకు చాలా ఇష్టం, చాలా ప్రేమ. ఎక్కడ ఉన్నా ఏడ ఉన్నా మన లక్ష్యం ఒకటి, ఉన్నతమైనటువంటి స్థానంలోకి చేరాలి. కళాకారులుగా పుట్టిన మనం పేదరికంతో చనిపోవద్దు. చనిపోతే చందాలేసులు వసూలు చేసుకొని చందాలు పోగేసి సాగు చేసేటువంటి జీవితం కళాకారుడు బతకొద్దు. కళాకారుడు ఆత్మగౌరవంతో బతకాలి, కళాకారుడు అడుక్కోవద్దు దయచేసి. అదే కిషోరన్న లక్ష్యం, అదే రమక్క లక్ష్యం. వాళ్ళు అనేక మంది కళాకారుల పోగు చేసి ఒక బృందాన్ని ఏర్పాటు చేసి అందరికీ అవకాశాలు ఇచ్చి అందరి చేత పాడించి ఒక సంస్థను నిర్మాణం చేయడం అంటే అది ఒక గొప్ప ఉన్నతమైనటువంటి లక్ష్యంతో నడిచినటువంటి పని కనుక మీరందరూ కూడా అట్లా నడవాలని చెప్పి కోరుకుంటూ, పాటల పల్లకిలో కరీంనగర్ హైదరాబాదుతో అయిపోదు, అన్ని జిల్లాల్లో ఇది జరగాలి. ఖచ్చితంగా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వెళ్ళాలి, మాలాంటి వాళ్ళని చెప్పే కాడ చెప్పాలి. అందరం కూడా సమిష్టిగా పనిచేస్తే ఖచ్చితంగా ఈ కళాకారులకు న్యాయం జరుగుతుంది. మీకు న్యాయం జరిగేంత వరకు మీ వెంటే నేను ఖచ్చితంగా మీ బిడ్డగా నేను ఉంటాననే విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తూ ఉన్నాను. అతి కొద్ది త్వరలోనే మనం గుడ్ న్యూస్ వింటాం. నేను ఎందుకు ఇప్పుడు చెప్పట్లేనంటే, నేను చెప్పడం కంటే ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన వస్తేనే దానికి అర్థం ఉంటుంది కనుక నేను చెప్పను. కొద్ది రోజుల్లోనే నిరుద్యోగులైన కళాకారులు ఒకరు 700 అంటుర్రు, ఒకరు 500 అంటుర్రు, ఒకరు 1000 అంటుర్రు. నో, మళ్ళా చిన్న చితక ఏ కళాకారుడు మిగులొద్దు. 14 ఏళ్ళు తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన కళాకారుడు న్యాయం జరగాలి. 10 సంవత్సరాలు కేసీఆర్కు వ్యతిరేకంగా పనిచేసినటువంటి కళాకారులకు కూడా న్యాయం జరగాలి. మళ్ళీ వాళ్ళని వదిలేస్తే వాళ్ళు పోయి ఇంకో కాడ జమై మళ్ళీ మాకు ఉద్యోగం కావాలి. 14 సార్లు ధర్నాలు లొల్లులు ఈ స్ట్రగ్ వద్దు. ఒక 2000 మందికి మినిమం గుర్తించాలనేటువంటి ఒక లక్ష్యం పెట్టుకొని ఆ ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పి మనం డిమాండ్ పెడదాం. అడగడం, ఇప్పుడు అడగడం అన్నా బలంగా అడగాలి కదా. అడగడం ఏదో కొసరేసినట్టు అన్నా 200 300 అదేంది మళ్ళీ ఎన్నిసార్లు అడుగుతాము? ఇలా నీ వర్గం వేరే, నా వర్గం వేరే, నాది ఏ వర్గం లేదు. నియోజకవర్గం ఏ నిరుద్యోగ కళాకారు ఉంటో వాళ్ళదే నా వర్గం, నాది ఏ వర్గం లేదు. కళాకారులలో నాది ఏ వర్గం లేదు. epoori somanna అంటాడు ఉద్యోగం కావాలని ఏ కళాకారుడు అంటాడో వాళ్ళ కోసం నేను మాట్లాడతా. ఉద్యోగాలు వచ్చిన కళాకారుల కోసం కూడా మాట్లాడతా. 25,000 30,000 జీతం సరిపోవట్లేదు, 50,000 పైగా వాళ్ళకు జీతాలు రావాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళకు ఉద్యోగ భద్రత లేదు, వాళ్ళకు ఒక హెల్త్ కార్డు లేదు, ఆ పిల్లలకు స్కూల్ ఎడ్యుకేషన్ సమస్యలు, ఇవన్నీ అనేక సమస్యలు, అనేక ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాళ్ళకి ఇప్పటికీ పాట పాడడానికి మైకులు లేవు, వాళ్ళకు పోవడానికి బండ్లు లేవు. అనేక ఇబ్బందులతో సాంస్కృతిక సారథిలో పనిచేస్తున్న కళాకారులు కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళ ఇబ్బందులు కూడా ప్రభుత్వం దృష్టికే తీసుకెళ్తాం, ముఖ్యమంత్రి గారి కాడికి తీసుకెళ్ళి అవి పరిష్కారం చేసే విధంగా మా కార్యాచరణ ఉంటుంది. అందరి కోసం పోరాడదాం, అందరి బతుకులు మారాలని చెప్పి మీ అందరు కూడా నేను హృదయపూర్వకంగా ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, మీ ఉద్యమం, మీ పోరాటం కొనసాగాలి, ఈ పోరాటం మరింత ఉధృతం చేయాలి. ఇది ప్రభుత్వానికి వ్యతిరేకమైన పోరాటం కాదు, ప్రభుత్వానికి అనుకూలమైన ప్రోగ్రామే. మీ న్యాయమైన డిమాండ్ను అడిగే కాడ మీరు వెనకాడొద్దనేటువంటి విషయాన్ని కూడా మీకు నేను గుర్తు చేస్తూ, దయచేసి టాలెంట్ ఉన్నటువంటి వాళ్ళు, రాయాల్సినటువంటి వాళ్ళు, పాడాల్సినటువంటి వాళ్ళు ఎట్లా అవకాశం దొరికితే అట్లా యూట్యూబా, టీవా, ఏ వేదిక దొరికితే ఆ వేదిక మీ టాలెంట్ను ప్రూవ్ చేసుకోండి. దయచేసి గొప్ప గొప్ప అవకాశాలు మీ కాళ్ళకాడికి వస్తాయి. ఉద్యోగం అనేది మీ హక్కే, అడగాల దాన్ని. సేమ్ టైం సోమరిపోతులయ్యో తాగుబోతులయ్యో తొందరగా జీవితాలు క్లోజ్ చేసుకునే పని మాత్రం కళాకారులు చేయొద్దు. ఒక గొప్ప ఆశయాలతో బతకాలి, ఉన్నతమైన స్థాయికి మీరు రావాలి. గొప్ప గొప్ప అవకాశాలు మీరు వెతుకుంటూ పోవడం కాదు, అవే మీ కాళ్ళ కాడికి రావాలంటే మీరు టాలెంట్ను ఇంప్రూవ్ చేసుకోవాలి. అట్లా మీరు బతకాలని చెప్పి నేను కోరుతూ, కోటర్ సీసాలకు డప్పులు కొట్టే అలవాటు, 200 రూపాయలు ఫోన్పే చేస్తే పోయి మీటింగులు చేసే అలవాటు మానాలి. బరాబరి డిమాండ్ చేయాలి, బిడ్డా నా పాటకు 1,00,000 రూపాయల విలువ, 1,00,000 ఇస్తే వస్తా లేకపోతే రానురా అనేటువంటి పరిస్థితిని ఏర్పాటు చేసుకోవాలి. అదే ప్రజా ఉద్యమాలైన అనుకో, సంకన సంచేసుకోవాలి, మనమే వాలంటీర్గా బయటకు వెళ్ళాలి. అది ప్రజల కోసం ఉపయోగపడే మీటింగ్ అయితే, ఏ నాయకుడి కోసమో అయితే, ఇంకోటి కోసమో రాజకీయ ప్రయోజనాలుంటే బిడ్డ గొంగడేస్తున్నంటే ఎయిర నా కొడక 1,00,000 ఆడ బెట్టరా, అట్టయితే వస్తా లేకపోతే రానని చెప్పాలి. అదే ఉద్యమాలనుకో, ఓ మందకృష్ణ మాదిగన్నో లేకపోతే ఒక బీసీల కోసం నడిచే పోరాటమో ఇంకా ఏదైనా నిజాయితీగా గొంగడి బరుద్దాం. జబ్బకు సంచి చేతుల జెండా జాతర బోదమా, జబ్బకు సంచి చేతుల జెండా జాతర బోదమా, పోరు యాతర బోదమా.
జబ్బకు జెండా చేతుల జెండా జాతర బోధమా, పోరు జాతర బోధమా.
జబ్బకు సంచి చేతుల జెండా జాతర బోదమా. పోదామా? పోదామా?
పోదాం.
అయ్యో ఇంత సప్పగా మౌనంగా అంటే ముఖ్యమంత్రి కలిసినా చల్లబడిపోయిరా? ముఖ్యమంత్రి కలిసినా మనం మాట్లాడేది మాట్లాడుతూనే ఉండాలి. ముఖ్యమంత్రిని కలిసి ఫోటోలు దిగడానికి పోలే, పోజు పెట్టడానికి అంతకంటే పోలే, కడుపులున్న దుఃఖం చెప్పడానికి పోయినా నేను ఆడికి. ఫోటో దిగుతానికి అది దిగి సెల్ఫీ పెట్టుకుని అప్పుడు నేను కూడా ఈ ఫోటోలు దిగితే సంబూరమా? ఎవరితోటైనా దిగగలుగుతాం, అది కాదు చర్చ. మన జీవితాలు మారే ముచ్చటేమన్నా ఉంటే పోదాం, లేకపోతే అప్పుడే కూర్చుందాం. కళాభారతిలో కూర్చుంటే వాళ్ళే మన కాడికి వస్తారు, కళాభారతిలో ఉంటే పాలకులే ఇక్కడికి వస్తారు. అది స్టైల్ కోసం కాదు, ఎచ్ల కోసం కాదు, ఎక్స్ట్రాల కోసం అంతకంటే కాదు. రేవంత్ రెడ్డి గారితో ఈరోజు కాదు, టీడీపీలో ఉన్నాడే వేదికలు పంచుకున్నా. చీ గా వేదికలకు పోతారా అన్నారు చాలామంది. అయితే మంచి అయ్యో మంచోడు నడవని అనుకున్నా. మల్లన్న సాగర్లో ఆయన దీక్ష చేస్తే పోయి 24 గంటలు అన్ని ఆడిపాడి అమ్మా మన ఊరు ఆగమైందే మల్లన్న సాగర్లో మునిగింది, అప్పుడు రాసిన పాటే అది. అమ్మా మన ఊరు ఆగమైందే ఆగమైందే, మల్లన్న సాగరులో మునిగిపోయిందే మునిగిపోయిందే.
అమ్మా మన ఊరు ఆగమైందే ఆగమైందే, మల్లన్న సాగర్లో మునిగిపోయిందే మునిగిపోయిందే.
అమ్మా మన ఊరు ఆగమైందే ఆగమైందే, మల్లన్న సాగరులో మునిగిపోతుందే మునిగిపోతుందే.
అమ్మా మన ఊరు ఆగమైందే ఆగమైందే, మల్లన్న సాగర్లో మునిగిపోయిందే మునిగిపోయిందే.
కట్టుకున్న ఇల్లు పెట్టుకున్న గోడ నీడనిచ్చిన చెట్టు నడిసి వచ్చిన బాట,
నీడనిచ్చిన చెట్టు నడిసి వచ్చిన బాట, నీడనిచ్చిన చెట్టు నడిసి వచ్చిన బాట.
కండ్లల్లో ఊరంతా కదలాడుతుందే కదలాడుతుందే, గుండెల్లో బాధంతా దిగమింగుకుందే దిగమింగుకుందే. అమ్మా మన
అమ్మా మన ఊరు ఆగమైందే ఆగమైందే, మల్లన్న సాగర్లో మునిగిపోతుందే మునిగిపోయిందే.
అట్లాంటి ఉద్యమాల్లో వచ్చినటువంటి వాళ్ళం. ఇవాళ ఆయనే ముఖ్యమంత్రి అయింది కనుక ఇంకా మనకు బాధ లేదు, మన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఎందుకంటే ఆయన టీడీపీలో ఉన్న మన పాట ఆయన వెంట ఉంది, ఆయన కాంగ్రెస్లో ఉన్న ఆయన వెంట మన పాట ఉంది. ఆయన ఏ వేదిక మీద ఉన్నా 4 అక్షరాలు ఎవడి పాలైందిరో తెలంగాణ అంటే ఆ పాటే వారి వెంట తిరుక్కుంటా పోయింది కనుక మనకు ఆ బాధ లేదు. వేల మందిలో ఉన్న సోమన్న దా అని మాట్లాడేటువంటి ఒక స్వేచ్ఛ మనకుంది కనుక కళాకారులారా, పాటల పల్లకి వేదిక కరెక్ట్ అయిన వేదిక నేర్నాల కిషోర్ గారి నాయకత్వంలో జరిగేటువంటి ఉద్యమానికి ఖచ్చితంగా ఒక వారధిగా పనిచేస్తా రేవంత్ రెడ్డి గారితో, ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారితో ప్రకటన వచ్చే విధంగా ఖచ్చితంగా కృషి చేద్దామని చెప్పి కోరుతూ, మీకు ఉద్యోగాలు వచ్చేంత వరకు మీ పోరాటాన్ని ఆపొద్దు అని చెప్పి మీ అందరికి కూడా, నిరుద్యోగ కళాకారులందరికీ కూడా గుర్తు చేస్తూ, పాటకు సలామో, మాటకు సలామో, ఆటకు సలామో, ఉద్యమ బాటకు సలామో, నేలకు సలామో, తెలంగాణకు సలామో, ప్రజల కోసం ప్రాణమిచ్చిన వీరులకు సలామో, వీరవనితలకు సలామో, పాటకు సలామో, ఆటకు సలామో,
ఆటకు సలామో, ఆటకు సలామో, ఆటకు సలామో,
మాటకు సలామో, ఉద్యమ బాటకు సలామో,
ఆటకు సలామో, ఉద్యమ బాటకు సలామో.
మన సభలో ఇంకా మనోళ్ళు ఉన్నారు, మన అమూల్య, గజ్జల అశోక్, ఇంకా చాలామంది కళాకారులు ఉన్నారు ఇక్కడ, శ్రీధరు, వాళ్ళందరూ చాలామంది ఉన్నారు ఆర్టిస్టులు. చెమట చుక్కలనే దార పోసి పోడు పోతం చేసి పంటను తీస్తే గిరిజన తెగలను దోసుక తింటూ శిస్తుగట్టమని వేధిస్తుంటే కాకతీలపై కత్తులు దూసి కథనానికి సిద్ధమైన అమ్మలు సమ్మక్కకు సలామో, సారక్కకు సలామో,
సమ్మక్కకు సలామో, సారక్కకు సలామో, సమ్మక్కకు సలామో, సారక్కకు సలామో.
మొఘలాయి రాజులతో యుద్ధం చేసి బడుగులనందరిని సిద్ధం చేసి గోల్కొండపై పాదం మోపి బహుజన రాజ్యం జెండను బాతిన స్వయం పాలన సైరను ఊది సామాజిక న్యాయం పంచినం పాపన్నకు సలామో, పౌరుషానికి సలామో,
పాపన్నకు సలామో, పౌరుషానికి సలామో, పాపన్నకు సలామో, పౌరుషానికి సలామో.
అమ్మలక్కలను ఏకం చేసి రోకలి బండలు చేతుల బట్టి దొరభూస్వాములకెదురుగా నిలిచి భూమి భుక్తికై పోరును నడిపి ఆత్మగౌరవ పోరాటాలకు ఆయుధమెత్తిన వీరవనిత మన అమ్మకు సలామో,
అమ్మకు సలామో ఐలమ్మకు సలామో, అమ్మకు సలామో ఐలమ్మకు సలామో.
అట్లా కరీంనగరు కథన రంగాన్ని చూద్దామా, మానేరు అలల పైన. కరీంనగరు కథన రంగాన్ని చూద్దామా, దొరల దోపిడి పైన తిరుగుబాటులవుదామా.
దొరల పైన తిరుగుబాటులవుదామా, దొరల దోపిడి పైన తిరుగుబాటులవుదామా,
కరీంనగరు కథన రంగాన్ని చూద్దామా, దొరల దోపిడి పైన తిరుగుబాటు చేద్దామా.
దొరల దోపిడి పైన తిరుగుబాటు చేద్దామా, దొరల దోపిడి పైన తిరుగుబాటు చేద్దామా. దొరల
మానేరు అలల పైన, మానేరు అలల పైన, మానేరు అలల పైన గోదారి ఏరులై నెర్రెరు బారిన ఈ నేలను దడుపుదమం,
నెర్రలు బారిన ఈ నేలను,
నెర్రెలు బారిన ఈ నేలను దడుపుదమా.
నెర్రలు బారిన ఈ నేలను తడుపుదామా, నెర్రలు బారిన ఈ నేలను తడుపుదామా.
మల్ల త్యాగాలతో పడదమా, మల్ల ఉద్యమానికి దారులేద్దామా, పల్లె పల్లె పోయి వద్దమా, ప్రజాపాలనలో భాగమవుదమా, సూరులగన్నట్టి సూర్యాపేటకు పోదమా, వీరులగన్నట్టి నల్లగొండను చూద్దామా.
వీరులగ నట్టి సూర్యాపేటకు పోదామా, వీరులగ నట్టి నల్లగొండను చూద్దామా.
మల్ల త్యాగాలతో పడదమా, మల్ల ఉద్యమానికి దారులేద్దామా,
వాళ్ళ త్యాగాలతో పడదామా, వాళ్ళ ఉద్యమానికి దారులేద్దామా, వాళ్ళ త్యాగాలతో పడదామా, వాళ్ళ
గుండె గుండెనొకటి చేద్దామా, గుండె గుండెనొకటి చేద్దామా, మనము దండోరమోగిద్దామా.
గుండె గుండెలొకటి చేద్దామా, వాళ్ళ దండోర మోగిద్దామా, గుండె గుండెలొకటి చేద్దామా, వాళ్ళ దండోర మోగిద్దామా.
అట్లాంటి వీరుల చరిత్రను గానం చేద్దాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. Save democracy, save India. మతం పేరుతో, కులం పేరుతో జరిగే అరాచకాలను ఆపుదాం. ఉద్యోగాలు మన హక్కు, కానీ సమాజంలో జరిగే అనేక విషయాల పట్ల స్పందించాల్సిన బాధ్యత సామాజిక ఉద్యమకారులుగా, గాయకులుగా మన పైన ఉంది. కేవలం మనం బతకడమే కాదు, మన చుట్టూన్న సమాజాన్ని బతికించడం కళాకారుడి లక్షణం, ఉద్యమకారుడి లక్షణం. అట్లా మన కార్యాచరణ ప్లాన్ చేసుకుందాం, భవిష్యత్ కార్యాచరణ మనం ప్లాన్ చేసుకుందాం. ఎవ్వరు మనకు ఉత్తగానే ఇవ్వట్లేరు, మన కాంట్రిబ్యూషన్ ఉంది, మన చెమట చుక్కలు ఉన్నాయి, మన నెత్తురుంది ఈ నేలలో, మన త్యాగం ఉంది, మన ఫలితం ఉంది. ఉద్యోగం అనేది అడుక్కుంటే కాదు, పోరాడితే వచ్చేది. పాలకులు ఎవరైనా ఉండొచ్చు, వస్తుంటారు పోతుంటారు, కళాకారుల సమస్య ఎప్పటికీ ఉంటాయి. అవి పరిష్కారం కావాలంటే ప్రజల ముఖ్యమంత్రి, ప్రజలు మెచ్చిన ముఖ్యమంత్రి, జనం నుంచి వచ్చిన ముఖ్యమంత్రి, ప్రజలు కావాలని కోరుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అది అమలు చేస్తాడనే విశ్వాసం ఉంది. గట్టిగా చప్పట్లతో మనందరం కూడా వారికి కృతజ్ఞత తెలియజేద్దాం. ఈ పాటల పల్లకిలో కొనసాగుతూనే ఉండాలి, ప్రభుత్వ ప్రకటన వచ్చేదాకా వెలువడుతుండాలి. 20 తారీఖు తర్వాత మళ్ళీ వారి నుంచి పిలుపు వస్తుంది, ఖచ్చితంగా వెళ్తాను, మాట్లాడతాను. నేనొక్కనే కాదు, మనందరం కలిసి పనిచేస్తే అయితే తప్ప నా ఒక్కడి వల్ల కాదు. మీ బిడ్డగా మాట చెప్పడానికి నేను ఖచ్చితంగా ఉంటానని చెప్పి కోరుతూ, త్వరలో నల్గొండ, ఖమ్మం, కరీంనగర్, వరంగల్, ఇది కరీంనగర్ అయిపోయింది, వరంగల్, ఇట్లా అన్ని ప్రాంతాలు, ఉమ్మడి మహబూబ్ నగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, అన్ని జిల్లాల్లో కూడా నేను చాలాసార్లు చాలా ఒపీనియన్లు ఉంటాయి మనుషులకు, ఏదో చేద్దాం అనుకుంటాం, కానీ ఆల్రెడీ ఒక కార్యక్రమం నడుపుతున్నాడు కిషోర్ అన్న నాయకత్వంలో. మళ్ళీ 14 మంది నాయకత్వాలు అవసరం లేదు, కలిసి పనిచేద్దాం. మన లక్ష్యం ఉద్యోగాలు వచ్చుడు తప్ప నీది పెద్దగా ఉందా నాది చిన్నగా ఉందా అనేది సమస్య అట్లాంటి లెక్కలు ఇప్పుడు కొలతలు అక్కర్లేదు. సమాజంలో ప్రజల కోసం ఎవరు కమిట్మెంట్గా ఉంటే వాళ్ళే హీరో. చిన్ననా పెద్దనా, వెనకకు పుట్టినవా పక్కకు పుట్టినవా, ఎక్కడ పుట్టొచ్చినవా ఏం కథ ఎవరు చూడాడు. జనం కోసం నిలబడి తొడగొట్టినోడు మునగాడవుతాడు, పక్కకు పోయినోడు సున్నా అవుతాడు. గంతే చరిత్రలో ఏదైనా అంతే. అది గద్దరన్నను చూసి నేర్చుకున్నటువంటి వాళ్ళం. సుద్దాల హనుమంతు వారసత్వం, బండి యాదగిరి వారసత్వం, మారోజు వీరన్న వారసత్వం, మా బాలు బాపి ఈ ప్రాంతంలో అనేక ఉద్యమాలు ప్రచార సాధనలో ఇవాళ ఆయన టీవీ ఛానల్ పేరే బలగం, ఆయన ఛానల్ పేరే బలగం అని పెట్టిండు. అంటే ప్రజల సమస్యలను ఉద్యమకారులను ఇంటర్వ్యూ చేయడానికి ఈ జిల్లాలోనే గొప్ప కళాకారుడు మాట్ల తిరుపతి కవి పుట్టినటువంటి జిల్లా, ఈ జిల్లాలే ఉస్మానియా యూనివర్సిటీ నాయకుడిగా మన దరు ఎల్లన్న పుట్టినటువంటి జిల్లా, ఈ జిల్లాలోనే మన ఎవరన్నా ఆయన అంతడుపులా ఇది వస్తుందా, అదా ఆదిలాబాద్ వస్తుంది. ఇట్లా ఇంకా అనేక మంది ఉన్నారు. నేను సీనారే పెద్దవారు, నేను వారి గురించి చెప్పేంత వయసు అనుభవం నాకు లేదు. ఇది నా తరం చూసినటువంటి వాళ్ళ గురించి చెప్తున్నా. వాళ్ళు ధన్యులు, వాళ్ళ వాళ్ళ పాదాలకు దండం పెడుతున్నా. సీనారే గురించి, గద్దరన్న గురించి, ఉద్యమకారులు వాళ్ళందరూ మహామహా గొప్ప యోధులు. నేను దయచేసి మీ అందరికి ఒకటే అడ్వైజ్ చేస్తున్నా, దొంగ మాటలు నేను చెప్పినా నమ్మకండి, దయచేసి చెప్తున్నా. మీకు నిజాయితీగా మీరు కొట్లాడండి, మీ సమస్య పరిష్కారం అవుతుంది. లేని హామీలు చెప్పి నువ్వు గ్యాంగ్ను తయారు చేయి, నేను గ్యాంగ్ను తయారు చేస్తే నేను సంతకం పెట్టిన ఫోటోలే, ఇవన్నీ చిల్లర మాటలు పక్కకు పెట్టండి. ప్రభుత్వానికి ఒక స్పష్టత ఉంది. రేపు ఉద్యోగాలు ఇచ్చేటప్పుడు కూడా అందరిని నిలబెట్టి ఎవరు కళాకారుడు ఎవరు కాదని వాళ్ళు పరిశీలించి ఆ లెక్క ప్రకారం ఇస్తారు తప్ప నేను సోమన్నని కనుక 10 పేర్లు ఎక్కువ రాసిన ఇయ్యి అంటే ఓడు ఏడు అదంతా ఉట్టుముచ్చట్లు. అట్లాంటి ఎవడన్నా చెప్తే మళ్ళీ గతంలో జరిగిన తప్పే మళ్ళీ జరుగుతుంది. అట్లాంటి తప్పు జరిగితే ఇక్కడ epoori somanna ఒప్పుకోడు. నిజమైన కళాకారుడు, నా చుట్టం లేదు నీ చుట్టం లేదు. ఇక నేను ఇంకా అనొద్దు, ఎందుకంటే రికార్డ్ అవుతుంది కనుక నేను కొన్ని పదాలు వస్తున్నాయి కానీ నేను స్లిప్ కావద్దని చెప్పి దయచేసి రెస్పెక్ట్గా మాట్లాడుతున్నా. నా పదాల భాష కూడా మీకు తెలుసు, చాలా విషయాలు నేను ఎట్లా మాట్లాడుతున్నా కూడా తెలుసు. ఎందుకంటే దయచేసి చెప్తున్నా, కళాకారులను ఎవడు మోసం చేసి ఎవడు వాడుకుందామన్నా మనం ఊకునేది లేదు. ఈడ ఎవ్వని గ్యాంగులు లేవు, ఒకటే గ్యాంగు, నిరుద్యోగుల గ్యాంగు. మన లీడర్ నేర్నాల కిషోర్ అన్న గట్టిగా చప్పట్లు కొట్టండి. నడిపి పాటల పల్లకి ఎప్పటి వరకు వీళ్ళు సారథిలో ఉద్యోగం పోయే వరకు నడిపి, ఖచ్చితంగా నీ భుజం కలిపి ఇట్లా నిలబడే ఉంటాను నేను గట్టిగా. మన లక్ష్యం వీళ్ళకు ఉద్యోగాలు వచ్చుడే తప్ప నువ్వు పోయినవా నేను పోయినా సమస్య కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తూ, చాలామంది ప్రజల కోసం పనిచేసేటువంటి వాళ్ళు ఈ జిల్లాలో ఉన్నారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నేను శిరస్సు వంచి ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నా. ఏ ఉద్యమకారుడు వచ్చినా హక్కున ఆడబిడ్డలా చేర్చుకొని ఈ జిల్లాలో ఉన్నటువంటి పెద్దక్క మా వానక్క వచ్చినటువంటి తమ్ముళ్లకు చెల్లెలకు ఓదార్స్తూ ఎప్పటికీ ఒక అమ్మలాగా ఆడబిడ్డలాగా ఈ జిల్లాలో నిలబడ్డ పెద్దక్క వానక్కకు గట్టిగా చప్పట్లతో మనందరం కూడా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ఈ పోరాటాన్ని మరింత కొనసాగిద్దాం, ముందుకు తీసుకుపోదామని చెప్పి కోరుతూ, మీ కళాకారుల కోసం, మన కళాకారుల కుటుంబం కోసం ఖచ్చితంగా మేము సపోర్ట్గా మద్దతుగా ఉంటానని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, మరి కిషోర్ అన్నకు రమక్కకు గట్టిగా చప్పట్లతో మనందరం మద్దతును మన సపోర్ట్ను తెలియజేద్దామని చెప్పి తెలియజేస్తూ thank you, వందనాలు.
ధన్యవాదాలు సోమన్న.